Hi, hello friends, welcome to our channel. నేను మీ దీపిక. టుడే టాపిక్ వచ్చేసి, మేడం, ఎంఎస్సి అనస్థేషియా కోర్సు చేయడానికి నేను బీజెడ్సీ చేసిన ఎలిజిబులా అనేసి మీరు కామెంట్ సెక్షన్లో అడిగారు. అయితే సంథింగ్ యూజర్ అని వచ్చేసింది, నేమ్ రాలేదు. యూజర్ అది మెయిల్ ఐడి కదా, అట్లా ఏదో క్రియేట్ చేసి అట్లా ఉన్నది. నేమ్ ఉండుంటే నేను నేమ్ పెట్టేవాళ్ళని. ఆల్రెడీ ఎవ్వరు నేమ్ చెప్పడం జరుగుతుంది కామెంట్, ఈ నేమ్ వాళ్ళు ఈ కామెంట్ అడిగారు అనేసి. అయితే ఇది వచ్చేసి మనము ఎంఎస్సి అనస్థేషియా కోర్సుకు ఎలిజిబిలిటీ ఏంది. నేను already MS anaesthesia course video చేసిన, చూడని వాళ్ళు ఉంటే చూడండి కంపల్సరీ. లింక్ డిస్క్రిప్షన్లో పెడితే పైన ఐకాన్ మీద కూడా వస్తుంది, మిస్ అవ్వకుండా చూడండి. ఎంఎస్సి అనస్థేషియా కోర్సు చేయాలంటే బీజెడ్సీ ఎలిజిబులా లేదా మనం వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాం. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి డౌట్ ఉంటే వాళ్ళ డౌట్ క్లియర్ అవుతుంది. వీడియో చూస్తున్నారు కాకపోతే లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్లనే మాకు ఇంకా కొత్త కొత్త న్యూస్తో కొత్త కొత్త మీరు అడిగిన డౌట్స్ని మేము క్లియర్ చేయాలనిపిస్తుంది. అందుకే నేను 1 వీక్ గ్యాప్ ఇచ్చిన, మీరు డౌట్లు అడిగినా నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయినా. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మేము ఇంత ఎఫర్ట్స్ పెట్టి ఇంతగా మీ టైం తీసుకొని మీకు వీడియో చేయడం వల్ల మాకేంటి, మీరు లైక్ చేయడం వల్ల షేర్ చేయడం వల్లనే కదా మాకు ఎంకరేజ్మెంట్. కాబట్టి కంపల్సరీ లైక్ చేయండి. మనము బీజెడ్సీ చేస్తే ఎలిజిబులా లేదా అనేసి మనము వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. కంపల్సరీ మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి.
ఎంఎస్సి అనస్థేషియా కోర్స్ చేయాలంటే ఎలిజిబిలిటీ ఏంటంటే candidates minimum BSc in medicine అన్న చేసి ఉండాలి, ఆయుర్వేదిక్ మెడిసిన్ అన్న చేసి ఉండాలి, హోమియోపతి అన్న చేసి ఉండాలి, యునాని అన్న చేసి ఉండాలి, ఫిజియోథెరపీ అన్న చేసి ఉండాలి. బీఎస్సీ అన్నాం కదా, బీఎస్సీ నర్సింగ్ అన్న చేసి ఉండాలి, ఎంబీబీఎస్ వాళ్ళన్నా చేసి ఉండాలి. చేసి ఉంటే with the required agreement. Candidate must also have the written accepted entrance exam. Entrance exam కూడా రాయాల్సి ఉంటుంది. Can I become cardiac anaesthesia? Anaesthesia course చేయడం అది పాసిబుల్ కాదండి. అది ఎంఎస్సి అనస్థేషియా అనేది చాలా టఫ్. ఎందుకంటే అనస్థేషియా అది చాలా కేర్గా ఇవ్వాలి. ఆ ఏరియా సర్టన్ ఏరియా ఇవ్వాలి, సర్టన్ ఎంఎల్ ఇవ్వాలి, ఏ కండిషన్లో ఉన్నప్పుడు ఎలా. ఎందుకంటే కొన్నిసార్లు కోమాలోకి పోతారు, కొన్నిసార్లు చనిపోతారు, కొన్నిసార్లు బ్రెయిన్ డెడ్ అవుతుంది. కాబట్టి ఇది చాలా కేర్ అని అంటే కేర్ అనమాట. అనస్థేషియా అనేది అంత ఈజీ సబ్జెక్ట్ కాదు అనేసి చెప్పొచ్చు. కాబట్టి దానికి minimum ayurvedic, homeopathy, Unani, physiotherapy, BSc nursing, MBBS, medicine చేసిన వాళ్ళు మాత్రమే eligible. MSc Anesthesia is a postgraduate degree that provide advanced education and specialized training in anesthesia, but does not grant the same medical qualification as a doctor. Does not grant the medical qualification. ఏమంటున్నా, అనస్థేషియా అనేది medical doctor who specialize in anesthesia. ఎవరైతే స్పెషలైజ్ అనస్థేషియా అంటే ఇది మెడికల్ డాక్టర్కి సంబంధించిన కోర్సు అనస్థేషియా కోర్సు అనేది. అది అంత ఈజీ కాదు. ఎంఎస్సి అనస్థేషియా కోర్స్ అనేది post graduated course, 2 years ఉంటుంది, సెమిస్టర్ వైజ్గా ఉంటుంది. మినిమం గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోయి ఉండాలి. ఇది ఎంఎస్సి కాబట్టి మినిమం గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోయి ఉండాలి, వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. దీనికి కంపల్సరీ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలి, లేదంటే గ్రాడ్యుయేషన్లో వచ్చిన మెరిట్ మార్క్ ప్రకారమైనా జాయిన్ కావచ్చు. ఫీజు 1 to 3 lakhs వరకు ఉంటుంది. మనకు ఎలాంటి ఏరియాలో జాబ్ ఉంటుంది అంటే ప్రొఫెసర్గా చేసుకోవచ్చు, హెల్త్ కేర్ దాంట్లో చేసుకోవచ్చు, మెడికల్ సెంటర్, రీసెర్చ్ సెంటర్లో కూడా వీళ్ళకు జాబ్ ఆపర్చునిటీ ఉంటుంది. అనస్థేషియా కోర్స్ అనేది it is a not simple, it is a very careful. ఇది ఎంఎస్ అనస్థేషియా కోర్సు గురించి మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching our channel. Thank you, thank you so much.